అక్క.
నాన్నెక్కడే? ఇంట్లో లేరా?
లేరక్క, పనుందని ఏదో ఊరు వెళ్ళాడు, వస్తాడు. కానీ అయినా నువ్వేంటే చాలా హ్యాపీగా ఉన్నావు, అవ్వేంటి?
టెన్త్ రిజల్ట్స్ వచ్చాయి, నేను ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాను.
అవునా? ఒక్క నిమిషం.
ఏం చేస్తున్నారే? పంచదార బంగాళి చేస్తున్నారా?
నాన్న, అక్క పదో తరగతి పాస్ అయింది నాన్న.
నాకు తెలిసే, అదృష్టవంతురాలది. అందుకే ఇలా పాస్ అయిందా, అలా మంచి సంబంధం కుదిరింది.
నాన్న, నాకు పెళ్ళేంటి నాన్న? నా వయసు ఎంతని?
ఆడపిల్లకి వయసులో పనేంటమ్మా?
మనసుతో కూడా పని లేదా నాన్న?
అంటే అంటే ఏంటి నీ ఉద్దేశం?
నీకు చెప్పే అంత దాన్ని కాదు. నాకు ఇప్పుడే పెళ్లి వద్దు. పదో తరగతే పాస్ అయ్యాను, ఇంకా చాలా చదవాలి.
ఆకాశంలో విహరించకుండా కాస్త నేల మీద నిలబడి మన పరిస్థితి అర్థం చేసుకుంటే మంచిది. ఈడు జోడు బాగుంటుంది, నాకు నచ్చాడు అంతే.
నాన్న,
అక్క,
నా జీవితం అయిపోయింది, అది నాకు కనిపిస్తుంది. కనీసం నువ్వైనా బాగా చదువుకో.
ఏడవకక్క, నాకు ఏడుపు వస్తుంది.
ఇంకేం మిగిలింది?
ఏ, ఇలా ఏడ్చి మెడవంపులు పెట్టి నా పరువు రోడ్డు మీద పెట్టకండి. ఆ మూడు ముళ్ళు వేయించుకున్న పరువు నిలబెట్టు. ఏం చేస్తున్నావు? నా సంగతి తెలుసుగా. ఏంటా పెళ్లి నడక? పెళ్లి వీక్ కాదు, నా కూతురికి. త్వరగా రండి.
ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలే గాని పెళ్లి చూడు ఎంత బాగా చేస్తున్నారు.
అవును.
హా, మీ బొందే పసిపిల్లని తీసుకువచ్చి పెళ్లి చేస్తున్నారు. ఎవరికేం ఎవరికేం పట్టదు. ఎంత ఎంతసేపటికి పెళ్లి పనులు పెళ్లి పెళ్లి పనులు పెళ్లి భోజనాలు తప్పక సిగ్గు లేకపోతే సరి.
అవునే, పెళ్లికి పిలిచారు, వచ్చామా తిన్నామా వెళ్ళామా అన్నట్టే ఉండాలి. పద.
కొన్ని సంవత్సరాల తర్వాత.
గీత, బ్యాగ్ తీసుకురా.
పిల్లలేరే?
శ్వేత, లత, నాన్న వెళ్తున్నారు. నాన్న నాన్న, నాకు సాయంత్రం వచ్చేటప్పుడు చాక్లెట్ అయ్యే.
అలాగేనమ్మా,
ఏంటే?
మీరు ఆడుకుంటూ ఉండండి, సాయంత్రం వచ్చేటప్పుడు చాక్లెట్ తీసుకువస్తా, ఓకేనా? బాయ్.
ఏమండి, ఒక్క నిమిషం. కాలేజీలో అడ్మిషన్ సంగతి కనుక్కుంటా అన్నారు. చాలా రోజుల నుండి అడుగుతున్నానండి.
ఎలాగో ఆఫీస్ పని మీద సిటీకి వెళ్తున్నాగా, కాలేజ్ అడ్మిషన్ తీసుకొనే వస్తాను, ఓకేనా? బాయ్.
ఇప్పుడు చదువేంటి? అయినా పిచ్చి కాకపోతే ఇప్పుడు చదువుకొని ఎవరిని ఉద్ధరిద్దామనో.
జాబ్ చేస్తా, ఆయనతో పాటు నేను జాబ్ చేస్తే పిల్లలకు మంచి భవిష్యత్తుని ఇవ్వగలం అత్తయ్య.
పిల్లల్ని ఏం చేస్తా? అయినా చదువు చదువు అని తాపత్రయపడదని పెళ్ళెందుకు చేసుకున్నట్టు? అయినా ఉద్యోగం అంటూ ఆడిది రోడ్డెక్కితే కుటుంబం పరువు బజారుకి ఎక్కుతుంది. అర్థమవుతుందో లేదో కాస్త తెలుసుకుంటే మంచిది.
అత్తయ్య
నోరు మూసుకో, అవతలి పో. రే, దీని గొడవ ఎప్పుడు ఉండేదే కాదురా, వెళ్ళు.
అమ్మా నీకేం తెలియదు, ఊరుకో. గీత, వెళ్ళొస్తాను, కాలేజ్ అడ్మిషన్ తీసుకునే వస్తాను.
ఏమే
సాయంత్రం.
ఏమే ఎన్నెలా సాగిస్తావో నేను చూస్తా. అవకాశం దొరకని నిన్ను చంపేస్తా.
అమ్మా, నాన్నమ్మకు మనం అంటే ఎందుకు కోపం? అదేం లేదమ్మా, పద.
సాయంత్రం.
Ring ring. Hello
hello,
నేను గోంది హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాను. ఈ నెంబర్కి చెందిన వ్యక్తి సిటీ కాలేజ్ ముందు యాక్సిడెంట్ అయి చనిపోయాడు. వచ్చి బాడీని కలెక్ట్ చేసుకోండి.
అయ్యో ఏమండి, ఎంత పని చేశారండి.
ఏమైంది నట్టింట్లో సోకొండాలు చేస్తున్నావు?
అత్తయ్య, ఆయన కాలేజ్ రోడ్డు ముందు యాక్సిడెంట్ అయి చనిపోయారంట అత్తయ్య.
అయ్యో అయ్యో అయ్యో, ఎంత పని చేస్తావే. చదువు చదువు అంటూ వాడిని పొట్టను పెట్టుకున్నావు కదే, నీ చదువు చచ్చిన వాడిని కాను, నువ్వు సచ్చినా బాగుండేది కదే, ఒక దరిద్రం వదిలేది.
అత్తయ్య,
అయ్యో కుమార్ కుమార్,
కొన్ని రోజుల తర్వాత.
ఏ నా కొడుకుని చంపేసి ఏ మొహం పెట్టుకొని నా ఇంట్లో తిరుగుతున్నావే? సిగ్గు లేకపోతే అవతలికి పో. నా కొడుకుని నిప్పుల్లో కాల్ చేసి ఏ మొహం పెట్టుకొని ఇప్పుడు వాడి ముందర దీపం వెలిగిస్తున్నావే? పోవే, అవతలికి పో. నిన్ను చంపినా చంపేస్తా, అవతలికి పో.
కొంతసేపటి తర్వాత.
స్వాతి.
అక్క, బాగున్నారా? బాగున్నారా? రా అక్క, లోపలికి రా.
నాన్న.
ఉన్నాడు. నాన్నా.
ఏంటమ్మా?